హాయ్, నేను doctor Samarasimha Reddy, consultant cardiologist, Manipal Hospital, Vijayawada. ఈరోజు మనం చాలా రెగ్యులర్గా ఇగ్నోర్ చేసే symptoms, that too most common disease in cardiology, that is heart failure గురించి డిస్కస్ చేస్తున్నాము. దాని గురించి డిస్కస్ చేసే ముందు రీసెంట్గా నా దగ్గరికి వచ్చిన ఒక కేసు గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాను. నా దగ్గర రీసెంట్గా ఒక మామగారు, అరవై ఎనిమిదేళ్ళు ఉంటాయి. మామగారు వచ్చి నాకు చెప్పడం ఏంటంటే, సరిగ్గా తినాలనిపించడం లేదు, ఆకలి సరిగ్గా లేదు, ఫ్రీక్వెంట్గా నేను మర్చిపోతూ ఉన్నాను, అంటే నాకు అంత తెలియడం లేదు, అండ్ వాటితో పాటు నాకు రెగ్యులర్గా కాఫ్ ఎక్కువ వస్తుందని చెప్తా ఉన్నారు. ఆవిడ జనరల్ ఫిజిషియన్ని, న్యూరాలజిస్ట్ని వీళ్ళందరినీ అడ్రస్ చేసి తర్వాత నా దగ్గరికి వచ్చారు, ఒకసారి గుండె వైపుగా చెక్ చేసుకుందాం అని కూడా. అప్పుడు ఆవిడని ఎవాల్యుయేట్ చేసినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, she is into heart failure. ఆవిడ గుండె వీక్ అయ్యి దానివల్ల పంపింగ్ తగ్గేసి ఈ సిమ్టమ్స్ అన్నిటికీ కారణం అనమాట. దాని తర్వాత ఆవిడకి మేము ట్రీట్మెంట్ ఒక ఫోర్ వీక్స్ ఇచ్చిన తర్వాత she improved a lot. The symptoms గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అయ్యాయి, కంప్లీట్గా కాకుండా ఒక fifty percent, and she is in improving stage. ఈ ఎగ్జాంపుల్ నేను మీకు ఎందుకు చెప్తున్నామంటే, చాలా వరకు హార్ట్ ఫెయిల్యూర్లో సిమ్టమ్స్ అంటే ఎగశ్వాస రావడము, నడిస్తే ఎక్కువ ఆయాసం రావడము ఇవనుకుంటారు, దాంతోపాటు నొప్పి రావడము ఇలా అనుకుంటారు. కానీ ఇవన్నీ ఫుల్ బ్లోన్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే కంప్లీట్గా హార్ట్ ఫెయిల్యూర్ సెట్ ఇన్ అయిన తర్వాత వచ్చేవన్నమాట. వాటికి ముందు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, వాటిని early signs or warning signs అంటారు. అవి మనం యూజువల్గా నెగ్లెక్ట్ చేస్తాం, ఎందుకంటే అవి మనం మోస్ట్ కామన్ వేరే డిసీజెస్కి అట్రిబ్యూట్ చేస్తూ ఉన్నట్టుంటాయి. ఎలాగా, ఎవరికైనా స్ట్రెస్ ఉన్నా కానీ ఈ సిమ్టమ్స్ ఉండొచ్చు, హీమోగ్లోబిన్ తక్కువ ఉన్నా ఈ సిమ్టమ్స్ ఉండొచ్చు, హైపోథైరాయిడిజం కానీ థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా ఈ సిమ్టమ్స్ ఉండొచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళల్లో ఎవరైతే మెనోపాజ్కి దగ్గరగా ఉంటారో వాళ్ళల్లో కూడా ఇటువంటి సిమ్టమ్స్ రావచ్చు. అవి ఏం సిమ్టమ్స్ అంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫెటిగ్, అంటే ఇదివరకు మన ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు యాక్టివ్గా పని చేసుకుంటారు, అమ్మమ్మలు మనవాళ్ళు మనవరాళ్ళతో ఆడుకుంటున్నప్పుడు ఈజీగా బాగానే ఆడుకుంటూ ఉంటారు. కానీ ఓవర్ the time వాళ్ళకి ఇది ఆడుకోవడం కూడా ఇబ్బందిగా అనిపించి రెస్ట్ తీసుకుంటా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు దీన్ని వేరే దానికి అట్రిబ్యూట్ చేసుకుంటూ ఉంటారు. ఎలాగా, ఒకటి వయసు పరంగా, లేదా మెనోపాజ్ వల్ల కానీ, లేకపోతే ఆడవాళ్ళల్లో కొంత శక్తి తగ్గుద్ది వయసు పరంగా అని అనుకుంటారు. కానీ ఇటువంటి కొన్ని సిమ్టమ్స్ అనేవి early signs of heart failure అయి ఉండొచ్చు. దాంట్లో మొట్టమొదటి కారణం నేను చెప్పిందంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫెటిగ్, అంటే ఇదివరకు నార్మల్గా ఉండి ఇప్పుడు అలసటగా ఉండడం. ఇంకొకటి రికరెంట్ కాఫ్ అండ్ వీజ్, అంటే తరచుగా పిల్లి కూతలు వచ్చి తరచుగా దగ్గు రావడం ఇటువంటిది. ఇంకొకటి మెంటల్ కన్ఫ్యూజన్ are forgetfulness, మర్చిపోవడము, ఇటువంటి అవకాశాలు ఇవి కూడా ఉంటాయి. ఈ అన్ని సిమ్టమ్స్ మనం ఎర్లీగా గుర్తించి కన్సర్న్డ్ డాక్టర్ని కలిసినట్లయితే we can prevent the full blown things and complications. Thank you.